అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అలాగే మనకు పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిధులైతే విడుదల చేయబోతున్నారు. స్వతంత్ర దినోత్సవం కానుకగా రైతులకు కూడా ఈ అమౌంట్ అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే మనకు ఈ యొక్క పంట నష్టపరిహారానికి 36 కోట్లు, ఇక అన్నదాత సుఖీభవ అనే పథకానికి డబ్బులైతే కేటాయించబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు స్వతంత్ర దినోత్సవం కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పంట నష్టపరిహారానికి సంబంధించి 36 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత 9,000 రూపాయలకు సంబంధించి కూడా మనకు నిధులైతే కేటాయించబోతున్నారనమాట. ఇక ఈ డబ్బులు అనేది విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంట నష్టపరిహారం కింద దాదాపు 1,00,000 ఎకరాల్లో పంటలు నష్టపోయారని, ఆ రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 నుంచి 40,000 రూపాయల వరకు కూడా పంట నష్టపరిహారం కింద అకౌంట్లోకి నేరుగా డబ్బులు జమ చేయబోతున్నారని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. 36 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, ఈ 36 కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇంకా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఎవరైనా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని, ఇక రేపు కీలక నిర్ణయం తీసుకుని ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 9,000 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.